క్రీస్తు నామమున ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. అనేక రోజులైంది మీతో మాట్లాడి వాక్యాన్ని పంచుకొని, కొన్ని కారణాల వల్ల ఇక్కడ యూట్యూబ్ ఛానల్కి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఈరోజు దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడ్డానికి, నడిపింపబడ్డానికి ప్రయత్నం చేద్దాం. ఇలాగే రోజు మనము ఎదగడానికి, దేవునిలో ఎదగడానికి ప్రయత్నం చేయడానికి నేను వీడియో అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందులో దేవుడు నన్ను ముందరకు కొనసాగింపజేయాలని ప్రార్థన చేస్తున్నాను. అయితే ఈరోజు మనము వాక్యం ద్వారా హెచ్చరింపబడుతున్నాం. ఒంటరిగా ఉన్నాం, ఎవ్వరు మనల్ని చూడట్లేదు, ఏ కళ్ళు మనల్ని చూడట్లేదు, మనం ఏం చేసినా అడిగే వాళ్ళు ఎవరు లేరు అని అనుకుంటుంటే వాక్యం అంటుంది జాగ్రత్త పడాలి అని హెచ్చరికగాను మనకు మనం ఎదగడానికి తోడ్పాటుగాను వాక్యం మనకు ఎప్పుడు సహాయం చేస్తూ ఉంది. కాబట్టి చిత్ర విచిత్రమైన తలంపులతోనూ లేదా దేవునికి నచ్చని పనుల్లోనూ మనం ఒకవేళ కొనసాగుతూ ఉంటే డెఫినెట్గా మనం మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం ఈ విధంగా బ్రతుకుతున్నాము అంటే దేవుడు అనుగ్రహించిన కృప అని గ్రహించుకుంటూ దేవుడు మనల్ని ఎప్పుడు చూస్తూ ఉన్నాడనే మాట మనము గ్రహించుకుంటూ ఉండాలి. అందుకనే వాక్యంలోకి మనం ఒకసారి వెళ్తే హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ఏముందో ఒకసారి చదువుదాం. మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు, మనము ఎవనికి లెక్క ఒప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. కాబట్టి ఏమంటున్నాడు? ఆయన దృష్టికి కనబడని సృష్టం ఏది లేదంట, ఆయన కన్నులకు సమస్తము తేటగా కనిపిస్తున్నాయంట. కాబట్టి మనం దుప్పటి కిందనో మంచం కిందనో దొంగచాటుగానో చేస్తున్న పనులు మనుషులైతే చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్త సహోదరులారా, సహోదరులారా. మనం ఎదిగే క్రమంలో మనల్ని ఎన్నో లోకం ఎంతో లాగుతుంది, ఎన్నో విషయాలు లాగుతాయి. కాబట్టి ఆ విధంగా మనం బ్రతకకుండా నన్ను ఎవరు చూస్తారు, నన్ను ఎవరు అడుగుతారులే అని మనము ప్రవర్తించకుండా ఆకాశ మహాకాశాలే సింహాసనమై ఉన్న దేవుడు మనల్ని చూస్తున్నాడని గుర్తెరిగి మన ప్రవర్తనను, మన మాటలను, మన చూపులను శ్రద్ధగా కాపాడుకోవాలని మనవి చేస్తున్నాను. ఒకసారి మనం చూడగలిగితే కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో ఈ విధంగా సెలవివ్వబడుతున్న మాట మనం చూస్తాం. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. కాబట్టి దేవుడు మన నడక ఏ విధంగా ఉంది, మన ప్రవర్తన ఏ విధంగా ఉంది, మన పడక ఏ విధంగా ఉంది, మనము ఆ నడకలోను పడకలోను చేస్తున్నటువంటి క్రియలు ఏ విధంగా ఉన్నాయనేవి చూస్తూ ఉన్నాడు, మనల్ని హెచ్చరిస్తున్నాడు వాక్యం ద్వారా. ఇప్పటికైనా నువ్వు నేను బ్రతికి ఈ మాటలు తెలుసుకుంటున్నామంటే డెఫినెట్గా మారాలని దేవుడు మనకి వాక్యాన్ని అందజేసి ఉన్నాడు.
ఎందుకు ఈ విధంగా చూస్తున్నాడంటే తన ఎడల యథార్థంగా నడిచే వాళ్లకు ధైర్యాన్ని, బలాన్ని ఇవ్వడానికి అని తెలియజేస్తున్న మాటలు మనము రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో చూస్తాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడిన మాటలు మనం చూస్తాం. తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. ఏమంట? ఎవరైతే యథార్థ హృదయం గలవారే ప్రవర్తిస్తున్నారో వారిని బలపరచడానికి యెహోవా అయిన మన దేవుని యొక్క కనుదృష్టి ఆయన సర్వలోకమందంతటా సంచారం చేయుచున్నదని చెప్తాడు. కాబట్టి జాగ్రత్త పడదాం, ముందరికి వెళ్దాం, దేవునిలో ఎదుగుదాం. కాబట్టి ఈ మాటలు మనం తెలుసుకుంటూ మనల్ని దేవుడు ఎల్లప్పుడూ చూస్తూ ఉన్నాడని, మన నడకను పడకను పరిశీలిస్తున్నాడని, ఆయన మనల్ని మనం యథార్థంగా నడుచుకుంటున్నట్లయితే మనల్ని బలపరచడానికై ఆయన సిద్ధంగా ఉన్నాడని మనవి చేస్తూ ఆ విధంగా నడుచుకోవాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు.